సో telangana వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. సో ముఖ్యంగా శుక్రవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలు అయితే సెలవులు అయితే ఇస్తున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా, telangana వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలకు మనకి శుక్రవారం నాడు సెలవు అయితే ఉండబోతుంది. అది మనకి ముఖ్యంగా పబ్లిక్ హాలిడే అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. పబ్లిక్ హాలిడేతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యా సంస్థలన్నింటికీ కూడా శుక్రవారం పూట సెలవు అయితే ఇస్తూ ఇప్పుడే ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అటు స్కూళ్ళు కావచ్చు, అటు కాలేజీలు కావచ్చు, మొత్తం ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, అన్నిటికీ కూడా రేపు మనకి శుక్రవారం నాడు హాలిడే అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సెలవు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ముఖ్యంగా పబ్లిక్ హాలిడే సందర్భంగా ఈ సెలవులు అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా విద్యా సంస్థలన్నింటికీ కూడా మనకి శుక్రవారం పూట సెలవు అయితే ఉండబోతుంది telangana వ్యాప్తంగాన. సో ఇది ముఖ్యంగా చూసుకుంటే అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ కూడా చేస్తున్నారన్నమాట ప్రతిపక్షాలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా. సో అది ఇది కూడా మొత్తంగా బంద్ అయితే కాబోతుంది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.